ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు కోనేరు డాక్టర్ కోనేరు హేమంత్ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు డాక్టర్ కోనేరు హేమంత్ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు డాక్టర్ కోనేరు హేమంత్ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజన, బంతి భోజన, బంతి భోజన. హరి చెప్పరా స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు డాక్టర్ కోనేరు హేమంత్ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామి ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు డాక్టర్ కోనేరు హేమంత్ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి స్వామి. ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు కోనేరు హేమంత్ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర.